సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇరవయో వార్డులో మనం ఫౌండేషన్ మాజీ చైర్మన్ ఉత్తునూరి సంపత్ గుప్తా ఆధ్వర్యంలో ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగి మసూద్కు, అలాగే ఇటీవల గజ్వేల్ నియోజకవర్గ తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నికైన గుడాల చంద్రశేఖర్ గుప్తాను శాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్ సీ సంతోష్ గుప్తా మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగిగా విశేష సేవలు అందించిన మసూద్ అభినందనీయుడని, ఉద్యోగంలో మంచి గుర్తింపు తెచ్చుకొని ఇటీవల రిటైర్మెంట్ అయిన సందర్భంగా వారికి చిరు సన్మానం చేయడం జరిగిందని, అలాగే తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ గజ్వేల్ నియోజకవర్గం అధ్యక్షుడిగా ఎన్నికైన గుడాల చంద్రశేఖర్ గుప్తాను సన్మానించడం జరిగిందని, జర్నలిస్టు వృత్తిలో మంచి గుర్తింపు తెచ్చుకొని పలువురి మనల్ని పొందుతున్న గుడాల చంద్రశేఖర్ గుప్తా మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించాలని కోరుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అప్సర్, రహీం బాయ్, మున్వర్, ముద్ది నరేందర్, సమీయోదీన్, రాజయ్య, బచ్చు ప్రకాష్, యువజన నాయకులు షాదక్ పాషా, జవీద్, గుడాల శంకర్, ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి, బ్రాహ్మణపల్లి భిక్షపతి, కొమురవెల్లి ప్రవీణ్ కుమార్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా అంటే ఎంత ఫ్రెండ్లీ అంటే నిజంగా చెప్తున్నా, మనిషికి కావాల్సింది నిజంగా బాస్ అంటే ఫస్ట్ పాజిటివ్నెస్. అనుమానాలతోని దాంతో ముంగడు పోతే ఎవరు ముంగడు పోలేరు. సో కానీ మసూద్ భాయ్లో నేను ఆ పాజిటివ్నెస్ చూసిన నిజంగా. ఆయన ఏదైనా ఆయన నమ్మిందే, ఆయన చూసిందే నమ్ముతాడు, ఆయన నమ్ముకుందే దాని ప్రకారం ముంగడికి వెళ్తాడు. అది రియల్లీ గుడ్ థింగ్ మసూద్ భాయ్ సీరియస్లీ. అంటే నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూసాను, ఎందుకంటే వాళ్ళ కొడుకులు వచ్చిర్రు, అలాగే నేను తాహేర్తో కూడా వాళ్ళకు మసూద్ భాయ్ మీద ఉన్న రెస్పెక్టే కావచ్చు, లేకపోతే వాళ్ళ కొడుకులు మసూద్ భాయ్తో ఉన్న రిలేషనే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా he maintain very well family వైజ్గా. నాకు తెలిసి జాబ్ వైజ్ అట్లా ఉంటుంది, ఎందుకంటే ఫ్యామిలీలో ఇంత మంచిగా మెయింటైన్ చేసినంటే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కూడా ఖచ్చితంగా is a successful man. So twenty six years complete చేస్తున్నందుకు మసూద్ భాయ్కి కంగ్రాచులేషన్. గజ్వేల్ కాన్స్టిట్యూన్సీ అధ్యక్షుడు ఎన్నుకోబడిండు. సో శేఖర్ దగ్గర ఇవాళ నేను గత ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు శేఖర్ భాయ్ చాలా క్లోజ్ అయ్యిండు. ఇవాళ గజ్వేల్లో శేఖర్ అన్న ఏదైతే న్యూస్ కవర్ చేస్తుందో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ నేను అదే న్యూస్ నేను తెల్లారి మార్నింగ్ చూస్తున్నా. సో అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిండు. అండ్ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తాడు. అంటే చిన్న పెద్ద వీడు అంటే కులం మతం అది కాకుండా, లేకపోతే చిన్న పెద్ద అని కాకుండా ప్రతి ఒక్కరిని ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన నుంచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ఎంకరేజ్ చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి. సో మంచి పర్సన్కి మంచి పొజిషన్ వచ్చింది. డెఫినెట్లీ శేఖర్ అన్న ఫ్యూచర్లో కూడా మీరు స్టేట్ లెవెల్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి. ఎందుకంటే ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేది జర్నలిజంలో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎంతోమంది యువకులే కావచ్చు, మాలాంటి వాళ్ళు కావచ్చు, మేము పది మందికి తెలవాలనుకుంటాం. సో మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మేము చేసే విషయాలు కావచ్చు, లేకపోతే పబ్లిక్ అవేర్నెస్ కావచ్చు, క్రియేట్ క్రియేట్ అవుతాయి. దానికి perfect position, perfect right person, right position అన్నట్టు మంచిగా అనిపించింది. సో అందరి తరపున నేను కూడా నా తరపున ఆల్ the best చెప్తున్నాను. సో ఫ్యూచర్లో కూడా ఒక మంచి పొజిషన్ కోరుకుంటున్నాను.
ఎందుకు అటు అటు.